ఈ పార్టీ ఆఫీస్ ప్రారంభించి ఐదు సంవత్సరాల సందర్భంగా ఎన్నో పోరాటాలు, ఎన్నో గుర్తులు, కొంతమంది ఆస్తులు కోల్పోయి జైళ్ళు పాలై, వీధులు పాలై, అన్ని రకాల కష్టాలు పడ్డా కూడా తెలుగుదేశం పార్టీ అందులో ఉన్న వాళ్ళని గుర్తు చేసుకుంటూ భవిష్యత్తు కూడా ఇలాగే ఐకమత్యంగా దేనైనా ఎదుర్కొనే ఒక స్ఫూర్తితో సాగాలని చెప్పి ఈ ఐదు సంవత్సరాల సందర్భంగా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్. నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
Telugu Desam Party ప్రధాన కార్యాలయంలో ఈ రోజున ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజున ఈ ప్రధాన కార్యాలయాన్ని మనం ప్రారంభించుకున్నాం. మన పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అమృత హస్తాల మీదుగా ఈ ప్రధాన కార్యాలయ ప్రారంభోత్సవం జరిగింది. ఆనాడు చాలా సంతోషించాం, అందరూ జేజేలు పలికారు. తెలుగుదేశం పార్టీ ఒక ప్రాంతీయ పార్టీ కాదు, జాతీయ భావాలు కలిగిన ప్రాంతీయ పార్టీ. భిన్నత్వంలో ఏకత్వంలాగా జాతీయ ప్రాధాన్యత కలిగి జాతీయ స్థాయిలో భారతదేశాన్ని ఐక్యంగా ఉంచాలి, ఏకత్వంలో ఉంచాలి, భారతదేశ సర్వసత్తాక సౌభ్రాతృత్వాన్ని కాపాడాలని ఆ రోజున పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున ఆయన ఉద్ఘాటించడం జరిగింది. అదే మన పార్టీ అధినేత, పార్టీ జాతీయ అధ్యక్షులు, ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని తూచా తప్పకుండా అనుసరిస్తున్నారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఈ పార్టీ కార్యాలయం మనందరికీ పూజనీయమైన ఒక దేవాలయం. ఈ కార్యాలయంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు కూడా దేవుడి దగ్గరికి అవసరాల కోసం మనం అంటాము, ఏ కోరికలు తీర్చుకోవడానికి మనం వస్తామో, అయ్యా నాకు ఇవ్వండి అని చెప్పి దేవుడిని ప్రార్థిస్తాము. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా నాకు ఈ సమస్య సమస్య తీర్చండి అని దేవాలయం లాంటి ప్రధాన కార్యాలయంలో వస్తారు. ఇక్కడికి వచ్చిన ప్రతి సమస్య కూడా తీర్చి వాళ్ళందరూ కూడా సంతోషంగా ఆనందంగా తిరిగి వెళ్ళేటట్టుగా చూడవలసిన బాధ్యత కూడా ఇక్కడ పనిచేస్తున్న మనందరూ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి పొలిటి నేను పెద్ద party adviser to the government అని చెప్పి మా షరీఫ్ గారు, లేకుంటే ఎమ్మెల్సీ అని మా సోదరి మణి అనురాధ గారు, లేకుంటే ఎమ్మెల్సీ అని పెద్దలు అశోక్ గారు, అందరూ కూడా అనుకోకుండా అందరూ కూడా కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ ప్రభ ప్రతిరోజు ఉచ్చరిలో ఎగిరేటట్టుగా, ఆ పతాక ఎగిరేటట్లుగా, ప్రజలందరినీ సంతోషపెట్టేటట్లుగా, ప్రజలందరి అవసరాలు తీర్చే ఒక దేవాలయంగా ఈ ప్రధాన కార్యాలయాన్ని చూడాలని చెప్పి కూడా తెలియజేస్తూ పార్టీ ప్రధాన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు, అలాగే జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు అసలు వాళ్ళు రావాల్సిన కార్యక్రమం వాళ్ళు వచ్చే అత్యవసరమైన కార్యక్రమాలు వాళ్ళు ఉండటం వల్ల మనందరినీ కూడా సంతోషంగా జరపండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మెసేజ్ కూడా ఆ దేవాలయం లాంటి పార్టీ ప్రధాన కార్యాలయంలో ఉత్సాహంగా వాళ్ళందరూ కూడా ఈ ఆవిర్భావ సారీ పార్టీ కార్యాలయ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటారని చెప్పి ఉత్సాహంగా మెసేజ్ వెళ్ళాలని చెప్పి కూడా ఆదేశించడం, తదనుగుణంగా మనం అందరం కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం సంతోషదాయకంగా తెలియజేస్తూ ప్రతి కార్యకర్త కూడా గుండెల్లో మనం భద్రం చేసుకోవాలి. ఏదైతే సమాజంలో దేవాలయం ప్రజలే దేవుళ్ళు అని చెప్పి చెప్పారో అటువంటి దేవాలయాన్ని ఈ పార్టీ ప్రధాన కార్యాలయం. ఈ కార్యాలయంలో అడుగుపెట్టే ప్రతి పౌరుడు కూడా, ప్రజల్లో ప్రతి భాగస్థుడు కూడా మనకి దేవుళ్ళు లాంటి వాడు అని చెప్పి ఆ ఉద్దేశంతో కూడా అందరూ పనిచేయాలి. చంద్రబాబు నాయుడు గారు కానీ, దివంగత నందమూరి తారక రామారావు గాని ఏ కోరికలైతే, ఏ ఆశయంతో అయితే, ఏ ఉద్దేశంతో అయితే తెలుగుదేశం పార్టీని స్థాపించారో ఆ ఉద్దేశం ప్రకారం మనందరం కూడా పావుల్లోని మహాయజ్ఞంలో పావులాగా మారైనా సరే మనం తెలుగుదేశం పార్టీ పతాక ఎగిరేటట్టుగా చూడాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఇటువంటి దేవాలయం లాంటి ఈ ప్రధాన కార్యాలయాన్ని కూడా ధ్వంసం చేయాలని ఆనాడు దుర్మార్గులు పడిన పన్నాగాన్ని, ఆ కుట్రను కూడా మనం ఏ రకంగా ఎదుర్కొంటామో, ఏ రకంగా తిప్పికొట్టామో, ఏ రకంగా ఎవరైతే దాడి చేశారో ఆ ముద్దాయిలందరినీ కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పెదరెక్కల నుంచి ఈ రోజున అరెస్ట్ చేస్తూ ఉన్నారో ఈ వాస్తవాన్ని కూడా గ్రహించాలి. దేవాలయం మీద దాడి చేసిన ఏ ఒక్కరిని వదిలేదు లేదు. అలాగే మన ప్రధాన కార్యాలయం మీద దాడి చేసిన ఏ ఒక్కరిని కూడా వారి సామాన్యుడు కావచ్చు, లేకుంటే అసామాన్యుడని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎవరినైనా వదిలేది లేదు. శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించేది కూడా మరొకసారి ఉద్ఘాటిస్తూ ఇటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకునే అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ, ముఖ్యంగా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఈ కార్యక్రమానికి శ్రీకర్త నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
రోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఒకటి అంబేద్కర్ గారి వర్ధంతి, అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకునే ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు మళ్ళీ పార్టీ కార్యాలయాన్ని ఇంకా ప్రజలకు అందుబాటులో ఉండే రకంగా, నాయకులకి కార్యకర్తలకి తీర్చిదిద్దే విధంగా దీని అంకిత భావంతో ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ రోజు ఐదు సంవత్సరాల సందర్భంగా కేక్ కటింగ్ చేసుకుని మనం ఆనందాన్ని వ్యక్తం చేస్తాను. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. నేను పార్టీలో పెట్టినప్పటి నుంచి ఉన్నాను. గండిపేట పార్టీ కార్యాలయం చూశాను, హిమాయత్ నగర్లో పార్టీ కార్యాలయం పనిచేశాను. అదే రకంగా రోడ్ నెంబర్ టూ బంజారా హిల్స్లో ఉన్న ఎన్టీఆర్ భవన్లో కూడా నేను చాలా సంవత్సరాలు పనిచేశాను. ఈ రోజు కూడా ఈ పార్టీ కార్యాలయంతో అనుబంధం ఐదు సంవత్సరాల నుంచి ఉంది. తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక సేవా సంస్థ, ఇది స్వచ్ఛంద సంస్థ. రాజకీయ పార్టీ మరి పేరుతో ప్రజల్లో సేవ చేయాలి, ప్రజల్లో ఉన్న పేదరికాన్ని అభివృద్ధి దూరం చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. మరి ముఖ్యంగా తెలుగు వారి గౌరవ ప్రతిష్టల్ని ఈ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచానికి చాటి చెప్పాలి అనే ఏకైక లక్ష్యంతో ప్రారంభించిన పార్టీ ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీది. కాబట్టి ఈ పార్టీకి తిరుగులేదు. ఏదైనా ఒడిదుడుకులు రావచ్చు, కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు పడవచ్చు, కానీ ఈ పార్టీ ఇప్పుడే కాదు, నలభై రెండు సంవత్సరాలే కాదు, రాబోయే రెండు సంవత్సరాల వరకు కూడా తెలుగు జాతి ఉన్నంత వరకు ఈ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో మనుగడలో ఉంటుంది, ప్రజాసేవ ముందుంటుంది. ఆ రకంగా పేదరికాన్ని దూరం చేసే విధంగా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసే రకంగా ముందుకు పోతుంటాం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు అప్పట్లో అనేవారు, తెలుగుదేశం పార్టీ ఒక స్వచ్ఛంద సంస్థే కాకుండా నాయకులను తయారు చేసే కర్మాగారం. ఒక నాయకుడు వేరే పార్టీ వెళ్ళిపోతే మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, వాడు పోయిన లోటు మనకు కనబడదు. ఎందుకంటే నాయకుల్ని తయారు చేసి వేరే పార్టీ వాళ్ళు కూడా ఇచ్చాం. తెలుగుదేశం పార్టీకి నాయకత్వం కొదవ లేదు, కొరత లేదు. ఆ రకంగా ఒక ప్రతి ప్రతిష్టాత్మకంగా ఒక రకంగా ఒక పరిపూర్ణమైన రాజకీయ వ్యవస్థగా, స్వచ్ఛంద సంస్థగా ప్రజల్లో నాలుగు కాలాల పాటు మరి నిలిచిపోయే పార్టీ తెలుగుదేశం పార్టీ. అందులో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా గర్వించదగ్గ పార్టీగా నేను భావిస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.
ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా పక్షపా పక్షపాతి పార్టీ అని అందరికీ తెలుసు. బడుగు బలహీన వర్గాల పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ అని యావత్ ప్రపంచం కూడా తెలుసు.
నలభై రెండేళ్ళు నలభై ఒకటి ఏళ్ళు పూర్తి చేసుకొని రేపు మార్చి ఇరవై రెండుకి నలభై రెండు సంవత్సరాలకి ఆ, అడుగు పెట్టబోతుంది పార్టీ. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తూచా తప్పకుండా పాటిస్తూ వస్తాము. ఈరోజు ఈ ఆఫీస్ ఇనాగ్రేషన్ చేసి ఐదు సంవత్సరాలైన సందర్భంగా ఎన్నో జ్ఞాపకాలు అందరికీ కూడా గుర్తొస్తాయి. ఇదే పార్టీ ఆఫీస్లో కార్యకర్తలు అందరూ వచ్చి వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళని ఎలా హింస పెట్టాడో వాళ్ళ గోడు ఇక్కడ వినటం జరిగింది. అదేవిధంగా పోలీసులు అక్రమంగా చూసి కూడా చూడనట్టుగా బిహేవ్ చేసి దాడి జరుగుతుంటే కూడా పక్కకి వెళ్ళిపోయిన సందర్భాలు చూసాం. ఈ దాడి చేసి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళని, నాలెడ్జ్ కంపెనీలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఎంప్లాయీస్ అందరినీ తల పగలు కొట్టిన సందర్భాలు కూడా చూసాం. అదేవిధంగా విధుల్లో ఉంటూ మరి ఆ, అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన కుమారస్వామి గారు కూడా నాకు ఇప్పుడు గుర్తొస్తా ఉన్నారు ఆయన కూడా. అదేవిధంగా ఎంతమంది ఇక్కడికి వచ్చినా కూడా వాళ్ళకి భోజనం అందరికీ కూడా ఏర్పాటు చేసి అన్ని రకాలుగా ఇక్కడ సామాన్యులందరినీ కంటికి రెప్పలాగా చూసుకుంటున్న మరి మన రమణ గారు కానీ, అదేవిధంగా హర్ష కానీ వీళ్ళందరూ కూడా. అంటే ఇప్పుడు సందర్భం కాకపోయినా నేను చెప్తున్నా, వైసీపీ పార్టీలోకి వెళ్తే టీవీలు కూడా పోసేవాళ్ళు లేరు. వైసీపీ పార్టీ ఇప్పుడు దాన్ని మూసేశారు తాడేపల్లి, అట్లాంటి పరిస్థితి ఉంది. ఇక్కడ అందరినీ కూడా సమానంగా చూసి, మనుషులు మనుషులాగా చూసి ప్రతి ఒక్కళ్ళని కూడా. అదే ఇంకోటి కూడా గుర్తొస్తుంది, పార్టీ ఆఫీస్ దాడి చేస్తే తెల్లారి ఇక్కడే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు నిరాహార దీక్ష చేయడం కూడా జరిగింది. అన్నీ చూసాము, ఉగాది వేడుకలు చూసాము, అదేవిధంగా దాడులు చూసాము, గోడులు చూసాము. అదేవిధంగా ఈ పార్టీ ఆఫీస్లో ఎవరికైనా న్యాయం జరగాలి అంటే ఖచ్చితంగా లాయర్స్ క్యాబిన్ ఒకటి ఉండాలి అని చెప్పి ఇదే పార్టీ ఆఫీస్లో లాయర్స్ క్యాబిన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్ సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా నడవాలి అంటే ఏవేవి సదుపాయాలు కావాలో, ఏవేవి అడ్రస్ చేయాలో, ఏవేవి సౌకర్యాలు ఉండాలో అన్నీ ఉండటం అనేది ఏ పార్టీ ఆఫీస్ కూడా ఉండదు. దానికి తోడు మెంబర్షిప్ మెంబర్షిప్ కూడా మరి యాభై లక్షల పైన ఇప్పటికే మెంబర్షిప్ అవడం కూడా జరిగింది. ఈ పార్టీలో ఉన్నందుకు, పాతికేళ్లుగా సేవ చేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను.